డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలంలోని MRPS కార్యకర్తలు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు షెడ్యూల్ కులాల్లోని ఏబీసీడీ వర్గీకరణపై రాష్ట్రాలకు ఇచ్చిన అధికారంను అమలు చేయాలని విజయోత్సవ ర్యాలీ ఉత్సాహంతో నాయకులందరూ కలిసి ఊరేగింపుతో మందకృష్ణ మాదిగకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని MRPS సీనియర్ నాయకులు, ఎంఎస్పీ నాయకులు, మాదిగ విద్యార్థి సంఘాలు ర్యాలీలో పాల్గొన్నాయి. ఈ కార్యక్రమంలో పలివెల ఇజ్రాయెల్, పలివెల రాజు, ముమ్మడి వరపు వెంకట్రావు, కండవెల్లి శ్రీను, ఉందుర్తి బుజ్జి మండలంలోని అన్ని గ్రామాల నుండి కార్యకర్తలు తరలివచ్చి ర్యాలీ విజయవంతం చేశారు.
నా పేరు ముమ్మిడివరపు వెంకట్రావు. నేను దండోరా ఏర్పాటు చేసినప్పుడు కాడి నుంచి ఇస్రాయేల్ రాజు, మేము, అలా శ్రీను, బుజ్జి అందరం కలిపి మండలం అంతా తిరిగి ఎంతో కృషి చేసాం. ఆ ఫలితమే ఈ రోజున మనం చూడగలుగుతున్నాం. అలాగా మనం ఈ ఫలితాన్ని ఇంతటితో ఆపకుండా మన విజయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ వచ్చిన నా మాదిగ సహోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తాను.
మాట్లాడట్లేదు కానీ సమన్యాయం అంబేద్కర్ కావాల్సింది ఏదైతే ఉందో అది ఈ రోజున సుప్రీంకోర్టు ద్వారా వెలువడింది. ఇది ప్రతి ఒక్కరు గ్రహించి హర్షించదగ్గ విషయమే తప్ప ఇంకొకటి ఇంకొకటి కాదు. మేము మీ అన్నదమ్ములమైన మేము మేమందరం కూడా మీతో పాటు సమానంగా ఎదగాలనుకుంటున్నాం అంతే. మిమ్మల్ని వ్యతిరేకించట్లేదు, మీ వాటా మేము తీసుకోవాలని అనుకోవట్లేదు, మీ రిజర్వేషన్లు మేము అడ్డంగా దోచుకోవాలనుకోవట్లేదు. ఉమ్మడిగా అన్నదమ్ములమైన మనం ఇప్పటి వరకు అన్నదమ్ములమైన మనం ఇప్పటి వరకు మీరు మా వాటాను మీరు ఎంతో కాజేశారు. దానికి నేను దానికి సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయి. మీ దగ్గర లేవు అనుకుంటే మీరు నిరూపించండి. ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా, మీకు ఏదన్నా ఉంటే మాల జాతిని ఒక వర్గంగాను ఒక జాతిగాను ఉపయోగించుకుని మీ రాజకీయ లబ్ధి కోసం పోరాటాలు చేయాలనుకుంటే చెయ్యండి, మాకు ఇబ్బంది లేదు. కానీ అంబేద్కర్ యొక్క ఆలోచన, అంబేద్కర్ యొక్క ఆశయం రిజర్వేషన్లు అందరికీ సమానంగా అందాలనేది ఆయన ధ్యేయం. బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీల్లో ఉండేటువంటి ఉపకులాలన్నీ కూడా, అన్ని జాతులు కూడా అభివృద్ధి చెందాలనేది అంబేద్కర్ ధ్యేయం. అప్పుడే ఆయన ఆత్మకు శాంతి కలుగు చేస్తూ కలుగుతుందని ఈ విజయోత్సవాల సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి మాదిగ మూడు మండలాలు మరియు రామచంద్రపురం టౌన్ మాదిగ సోదరి సోదరులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే ఏ కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ప్రతి ఒక్క సభను ప్రతి ప్రతి ఒక్క పిలుపును అందరూ కూడా విజయోత్సవం చేయవలసిందిగా కోరుచున్నాం.
నమస్తే నమస్తే. ఆ, డాక్టర్ గారు ఒకసారి అలా నుంచండి. లేట్ పని ఉండారు.
ఏర్పాటు చేసింటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో డ్యూటీ ఎంటర్ అయ్యారు. అప్పటి నుండి పదిహేడు సంవత్సరాల్లో ఈ కాలూరు మండలం ప్రతి గ్రామం గ్రామం తిరిగి డాక్టర్ గారు, నేను, ఉందుర్తి బుజ్జి, సీను, రాజు అంతా కలిపి తిరిగి ఈ మొక్కని మొక్క వేసి ఈరోజు ఫలితం అందుకునే ఏర్పాటు వచ్చింది. దీన్ని అందరూ స్వాగతించి మన పిల్లల్ని ఇంకా బాగా చదివించుకుని కృష్ణమాదిగ ఏ ఆశయంతో అయితే ముందుకొచ్చారో, ఏ ఆశయం అయితే ఆయన వర్గీకరణ కోసం పోరాడారో ఆ ఫలితాలను అందుకోవాలనుకుంటే ముందు మనం చదువుకోవాలి. ఆ చదువు యొక్క ఫలితమే ఆయన ఏబిసిడి వర్గ వర్గీకరణ ఫలితమే చదువుకి మనకి ఉద్యోగాలు వస్తాయి. దయచేసి ఇప్పటికైనా నేను మాదిగ సోదరుని కొడుకు కోరుకునేది ఏంటంటే ప్రతి కుటుంబంలో మన పిల్లలు చదువుకుంటే మనకి అలాగే చదువులు లేవు. ఈ వర్గీకరణ ఫలాలు వాళ్ళకి అంది అందుతాయి. దయచేసి మా కాలనీ మండలం తరపున ఈ ఉద్యమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపు.
అధ్యక్షుడిని. మరి ఏదైతే కృష్ణమాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాల నుంచి ఏబిసిడి వర్గీకరణ సాధనకై మాదిగలు మాదిగ కులాలు పోరాటం చేస్తున్న దానికి ఈరోజు సుప్రీంకోర్టు తగిన న్యాయం చేసిందని మేము నమ్ముతున్నాం. దానికి మాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ తీర్పుని మనం సంతోషించవలసింది ఇంకా ఉంది. ఎందుకంటే ఈ తీర్పుని ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏదో మేనిఫెస్టోలో పెట్టి మనకి ఏదైతే హామీ ఇచ్చి ఉన్నారో దాన్ని వెంటనే అభివృద్ధి చేసి దాన్ని అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఈ వర్గీకరణ ఫలాల్ని ఇప్పటి నుంచే ఏ అయితే ఉద్యోగాల నోటిఫికేషన్లు వస్తున్నాయి ఆ నోటిఫికేషన్లు కూడా వాయిదా వేసి ఈ వర్గీకరణ అయిన తర్వాత నోటిఫికేషన్లు ఇచ్చి మా మాదిగల బిడ్డలకు, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము మాదిగ జాతి తరపున కోరుచున్నాం. అలాగే ఈరోజు ఈ కాజులూరు మండలంలో ఏదైతే ఏబిసిడి వర్గీకరణ సాధన సుప్రీంకోర్టు తీర్పుకు అనుకూలంగా వచ్చి సంతోషం వ్యక్తం చేసిన నా మాదిగ సోదరులకు, సోదరీమణులకు, అలాగే గొల్లపాలెం పెద్దలకు, అలాగే సీనియర్ నాయకులు ఇజ్రాయల్ రాజు గారికి, డాక్టర్ గారికి, బుజ్జి గారికి, పలివెల రాజు గారికి, అలాగే రామచంద్రపురం నియోజకవర్గం నుంచి వచ్చిన సిరా సురేష్ గారికి, దొరబాబు గారికి, వినాయక్ గారికి, పేరు పేరున ఇతర ముఖ్య నాయకులందరికీ కూడా, అలాగే మన లోకల్ నాయకుడు జొన్నకూటి వెంకటేశ్వరరావు గారికి, వీరబాబు గారికి, ప్రతి ఒక్కరికి ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై జై.
జై మాదిగ. అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ సిర్రా, రామచంద్రపురం నియోజకవర్గ MRPS కన్వీనర్ని. మరి ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం, సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి తీర్పు షెడ్యూల్ కులాలు అన్నిటికీ హర్షించదగ్గ విషయం. మన మాజీ ఎంపీ అయినటువంటి హర్ష కుమార్ గారు ఆయన మాటలు వింటుంటే ఆయన రాజకీయ లబ్ధి కోసం, ఆయన వ్యక్తిగత విషయాల కోసం ఆయన ఉద్యమాన్ని చేపట్టాలి. కానీ షెడ్యూల్ క్యాస్ట్లో సమానంగా పంచే రిజర్వేషన్ల కోసం ఆయన రోడ్డెక్కి మాల జాతిని ఒక ఆయుధంగా వాడుకుని రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి అయితే ఆయనకి లేదు. ఎందుకంటే పదిహేను పర్సెంట్లు ఇచ్చినటువంటి రిజర్వేషన్ని ఏబిసిడీలుగా వర్గీకరించి మన జాతిలో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలకి కూడా సమన్యాయం చేయాలన్నదే అంబేద్కర్ గారి యొక్క ఆశయం. ఆ ఆశయాన్ని వ్యతిరేకించేటువంటి ఎవరైనా కూడా అంబేద్కర్ యొక్క వ్యతిరేకవాదులనే నేను ఈ యొక్క విజయోత్సవ ర్యాలీ పరంగా నేను చెప్తున్నాను. ముప్పై ఏళ్ళు సుదీర్ఘ పోరాటం మాది. షెడ్యూల్ కులాల్లో ఒక ఉపకులమైన మాదిగ జాతికి సంబంధించినటువంటి అనేక పోరాటాలు చేసి అనేక మంది మాదిగ జాతి బిడ్డలు చనిపోయినటువంటి ఎన్నో సందర్భాలలో మాల జాతి అయినటువంటి మీరు ఎప్పుడు కూడా సానుభూతి చూపించే పరిస్థితి లేదు. ఈ సభాపూర్వకంగా నేను మీకు చెప్పేది ఏంటంటే రిజర్వేషన్లు అనేది యాభై తొమ్మిది ఉపకులాలకి జరగాలన్నది అంబేద్కర్ యొక్క ధ్యేయం. దీన్ని వ్యతిరేకించే వాళ్ళు ఎంతటి వారైనా కూడా అంబేద్కర్ యొక్క వారసులు కాదు అని ఈ శుభముఖంగా నేను తెలియజేస్తున్నాను. హర్ష కుమార్ గారికి మరొక్కసారి చెప్తున్నాను, మీరెవరైనా కూడా ఈ యొక్క తీర్పుని వ్యతిరేకించినట్లయితే అంబేద్కర్ యొక్క వారసులు మీరు కాదు అని ఈ యొక్క విజయోత్సవ ర్యాలీ సందర్భంగా నేను చెప్తున్నాను. రిజర్వేషన్లు అనేది షెడ్యూల్ కులాలలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు, బడుగు బలహీన వర్గాల్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి చేరాలన్నదే అంబేద్కర్ యొక్క ఆశయం, అంబేద్కర్ గారి యొక్క కళ, అంబేద్కర్ యొక్క ఆయన బ్రతుకున్నటువంటి కాలంలో మనందరి కోసం సేవ చేశాడు. ఒక వర్గం కోసమో, ఒక జాతి కోసమో, లేదా ఒక జాతి బాగా ప్రయోజనాలు పొందాలనే దానికోసమో ఈ యొక్క రిజర్వేషన్ల అమల్లోకి అనేది తీసుకురాలేదు. నేను ఒక్కటే అడుగుతున్నాను హర్ష కుమార్ గారు, మీరు చెప్పండి, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్నో నోటిఫికేషన్లు వెలువడినాయి. ఆ నోటిఫికేషన్లో మాల సామాజిక వర్గానికి ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి, మాదిగ సామాజిక వర్గానికి ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి అనేది మీరు మీరు మీ సామాజిక వర్గం ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వారందరూ కూడా వారందరూ కూడా బహిరంగంగా చర్చకు మేము సిద్ధం, బహిరంగంగా మేము చర్చకు సిద్ధం అని మరొకసారి తెలియజేస్తున్నాను. ఏదైనప్పటికీ కూడా ఎన్ని ఉద్యోగాలు వచ్చాయో, మాలలకి ఎన్ని వచ్చాయి, మాదిగలకి ఎన్ని వచ్చాయి అనేది ఒక పీడిఎఫ్ ఫైల్ ద్వారా మీరు తేల్చి చెప్పండి. వాట్సాప్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా అనేకమైనటువంటి సోషల్ మీడియా నెట్వర్క్స్ ఉన్నాయి, వాటి ద్వారా స్వాతంత్రం వచ్చి ఇప్పటికి డెబ్బై డెబ్బై సంవత్సరాల పైన అవుతుంది. ఈ ఇన్నేళ్లలో మాదిగ బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి, మాదిగ మాదిగ ఇతర ఉప ఉపకులాలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి, మాల జాతి మాల ఉపకులాలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి అనేది నిగ్గు తేల్చాల్సి.